సో ఫ్రెండ్స్, మనమైతే మళ్ళీ సోలో స్క్వాడ్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే నెక్స్ట్ ఎరా మ్యాప్ వచ్చింది. ఈ రోడ్డు దిగాడు అటు సైడ్. గబాన్ లాంగ్ రేంజ్ చేరుకొని ఇలా పని చెప్పేద్దాం. ఈ వీడియోలో మరీ విశేషం ఉంది, విశేషం ఉంది. ఇది వీడు పోతున్నాడు. వీడికైతే హెడ్ షాట్ రెండు వందల ముప్పై ఎంత పడింది. పింగ్ పోయింది చూడండి, పింగ్ పోయింది. ఇట్లాంటి టైంలో పింగ్ పోతే మెంటల్ మామూలుగా రాదు. చాలండి, వచ్చేసింది మళ్ళీ. ఇక్కడైతే ఇది దొరికింది డ్రోన్, ఇది వదులుదాం. అడుగండి, ఈడోడు వచ్చాడు బాటుగాడు. వీడికైతే full body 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 అయినా బాడీ బాడీ బాడీ. అది ఫైనల్గా అయితే ఈడు నాకు అయిపోయాడు. ఈ కిల్ అయితే కన్ఫర్మ్ చేయడానికి వెళ్ళిపోదాం మనం. ఇక్కడైతే థర్డ్స్ వేసి ఇక్కడ ఏఆర్ఎంలు ఉన్నాయి, మనకు ఉపయోగపడతాయి. ఎవడో ఇక్కడ కాల్చాడు అడుగుండి, ఎం ఫైవ్ నైంటీతో వాడు కాల్చాడు బ్యాక్ సైడ్ నుంచి. మనమైతే తిరిగి వెళ్ళి కొడదాం వాడిని. నాకు తెలిసి ఆ మెట్ల దగ్గర ఉండి ఉంటాడు బాటుగాడు. అడుగుండి, అడుగు వైట్ డ్రెస్ వేసుకొని నూపుగాడు నుంచొని ఆడుతున్నాడు. వీడికైతే హెడ్ షాట్ రెండు వందల తొంభై పడింది. సోనియా యాక్టివేట్ అయింది. ఇంకొకటి కూడా వచ్చాడు. వీడైతే కిల్ చేద్దాం, వాడేమో కానీ వాడి సంగతి పక్కన తర్వాత తర్వాత చెప్దాం. ఇదిగోండి, ఈ ల్యాండ్ మేము పేలుస్తున్నాడు, మనం వీడిని పేలుద్దాం. అది టీం వైపోటు అంట. చాలే, టీం వైపోటుకి వచ్చే ఆ సౌండ్కి వచ్చే కిక్కే వేరు అసలు సోలో స్క్వాడ్లో. అది వీడి దగ్గర అయితే ఎంపీ ఫార్టీ తీసుకుందాం మళ్ళీ. మన ఎంపీ ఫార్టీ మన దగ్గర ఉండాలి. ఈ స్కిన్ భలే ఉంటుంది బ్రో. ఫ్రీ ఫైర్లో రెండే రెండు డబుల్ రెట్ ఫర్ స్కిన్లు. ఇక్కడైతే ఎవడు లేడు, మనమైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మళ్ళీ పింగ్ హైకి వెళ్ళిపోయింది. వాడు ఎవడో కొడుతున్నాడు లాంగ్ రేంజ్ నుంచి, మనల్ని కాదులేండి. ఈ పింగ్ పోతుంది, మెంటల్ వస్తుంది నాకైతే. అడుగోండి పోతున్నాడు, పైకి ఎక్కి పర్మనెంట్ కార్ తీసుకొని కొడదాం ఈయన్ని. పోతున్నాడు, ఇప్పుడు కొట్టాలి. తిరిగి తిరిగి చూసేలోపు కొట్టేయాలి. అదిగోండి బాడీ షాట్ దింపేసాం మనమైతే. అట్టుంటుంది మనతోని. అది పారాసెటమాల్ మజాకా. ఇటు ఇటు మార్కు చూపిస్తుంది స్కిల్. నాకు తెలిసి ఎవడో ఉండుంటాడు. ఇక్కడైతే ప్లేజర్ ఏరియాలో ఎవడు లేడని నేను ఇటు వచ్చేసాను. ఈడైతే ఎవడో ఇందరి నుంచి షో చేస్తున్నాడు, కనపడకుండా కొడుతున్నాడు. నా పింగు కూడా పోయేసరికి ఇదిగోండి ఈడ ఈడెవడో ఉన్నాడు. ఈడ బ్యాక్ సైడ్ లొకేషన్ చూపిస్తుంది. ఈవెంట్ కొత్త ఈవెంట్ కదా, మజాగా అయింది. హెడ్ షాట్ కొడదామంటే ఇది ఎర్రగా చూపిస్తుంది. హెడ్ షాట్ ఏదో వాడి బాడీ ఏదో కనపడే కనపడలా, దింపేసాం బాడీ షాట్ మనం అయితే. మెడికిట్ అయితే వేద్దాం ఫాస్ట్గా. ఈవెంట్ ఇది స్కిల్ చిరాకు నవ్వుతుంది, అప్పుడప్పుడు ప్లస్ అప్పుడప్పుడు మైనస్. వీడెవడో చూడండి దీనిపైన రూప్ పైన. అది వీడికైతే ఓవర్ డ్రాగ్ వెళ్ళిపోతుంది. ఎందుకు ఈ డేంజర్ ఇలాంటి ఓపెన్ ఏరియా ఛాలెంజ్లు. వీడు శాంటని వదులుతున్నాడు నూబుగాడు. మనమైతే ఎంత ట్రై ఎంత లాగుతున్నా పడట్లేదు. మనమైతే పైకి వెళ్ళి అప్పుడు కొడదాం. ల్యాండ్ మీద పెట్టేద్దాం. ల్యాండ్ మీద పెట్టేసి ఇంకా పైకి ఎక్కుదాం, ఇల్లు పైకి. అదే అడ్వాంటేజ్ మనకి. ఇదిగోండి రాయి చాటుకు వెళ్ళాడు. వీడికైతే లైట్ హెడ్ కనపడుతుంది, దింపేసాం. అది హెడ్ షాట్ పోలితే. ఎప్పుడైనా ఓపెన్ ఏరియాలో ఫైట్ తీసుకోకూడదు, మనం తీసుకుంటే మనకే డేంజర్. వీడి దగ్గర అయితే సామాన్లు బాగానే ఉన్నాయి. అది వెళ్ళి ఫాస్ట్గా వాడికి ఇల్లు కన్ఫర్మ్ చేద్దాం. ఏమున్నాయి వాడి దగ్గర బ్యాగులో. ఈవెంట్ బాగానే ఉంది కానీ అది బాగుంటుంది, ర్యాపరో ఏదో ఉంటుంది, అది అది బాగుంటుంది. ఇది అంతగా నాకు కాసు అనిపించలేదు.
మనమైతే మళ్ళీ ప్లే జీరోకి వచ్చేసాం. ఇక్కడైతే చూపిస్తా నలుగురు అయితే ఉండుంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే అటు ఇటు తిరిగి ప్లే జీరోకి వస్తారు అందరూ. ఎవడు కానరాట్లా దద్దాపుల్లో. మరి అడుగండి కనపడ్డాడు. వీడికైతే టూ ట్యాప్ పడింది. ఫాస్ట్ కిల్ చేసేద్దాం మనమైతే. ఈడెవడో దీనిపైన కూడా ఉన్నాడు, కిల్ చేద్దాం. ఇంకొకడు వీడికి కూడా దింపేసాం బాడీ షాట్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బాడీ షాట్లు హెడ్ షాట్లు కాదు, టైం వచ్చినప్పుడు హెడ్ షాట్లు ఆటోమేటిక్ కొట్టచ్చు. కానీ బాడీ షాట్లు దింపేయండి వీలైతే ఎక్కువ. అది ఇంకొకడైతే వెళ్ళాడు, వాడిని కూడా కిల్ చేసేద్దాం, వాడిని అయితే నాక్ చేసేద్దాం మనం. వీడికి కూడా టూ ట్యాప్ పడింది. ఇంకొకటి కూడా ఉన్నాడు. ఊరు ఎంతమందిరా మీరు? ఒక స్క్వాడ్ కాదు ఇది, రెండు రెండు స్క్వాడ్లు అనుకుంటా. ఇటు కిల్లు మింగాడు అయ్యా నాది. నాకు తెలిసి గ్రెనేడ్ వేద్దాం వీడి మీదకి. ఒక బాంబు అయితే వేసేద్దాం ఫస్ట్ కుక్ చేసి. అది ఒకటైతే వీడు డ్యామేజ్ పడింది, రెండోది కూడా వేద్దాం. అది ఈడైతే నాకు ఈడు కూడా బుష్ చేశాడు. వీడు బుష్ పోవాలంటే ఫ్లాష్ ఫీజులు వేయాల్సిందే. అదిగోండి ఫ్లాష్ ఫీజ్ వేద్దాం. ఒకటి రెండు రెండు ఫ్లాష్ ఫీజులు వేసాం. ఈడైతే నాకు అయిపోయాడు, బాడీ షాట్ దింపేసాం. అది రెండు కిల్లులు కన్ఫర్మ్ చేసేద్దాం ఫాస్ట్గా. అది కిల్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. బ్యాక్ సైడ్ వాడు కొట్టేస్తున్నాడు, మనం ఫాస్ట్గా పారిపోవాలా. ఎందుకంటే అప్పుడప్పుడు ఓ ఓపెన్ ఏరియా బ్యాటిల్స్ మనం తీసుకోకూడదు, అవాయిడ్ చేసేయాలి. వాడైతే స్టిల్ కాల్చే పనిలో ఉన్నాడు, మనం అయితే ఇక్కడ ల్యాండ్ మీద పెట్టేద్దాం. నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి డేంజర్ అనిపిస్తుంది ఎందుకో. చాలాసార్లు నేను ఇంతే చచ్చా. జోను ఇవన్నీ ప్లేజేరియా కాంబినేషన్ మనకి విడ విడదీయని బంధం ఉంది. ఇక్కడైతే కాల్చుకుంటున్నారు, వెహికల్ తీసుకుని ఒకడు వస్తున్నాడు. నాకు తెలిసి పారిపోవడం వంద రేట్లు బెటరు, లాంగ్ నుంచి కొడదాం. ఎందుకంటే జోన్ కూడా వస్తుంది, జోన్ ఎనిమిది కిలోమీటర్ పడుతుంది మళ్ళీ. ఈడైతే ఎవడు లేడు, అదిగో పోతున్నాడు. వీడికైతే కొట్టాలా, ఎవడిని కాలుస్తున్నాడు. ఇరవై నాలుగు పడింది, ఎవడిని కొడుతున్నాడు. వెళ్ళి కిల్లు మింగాలి అర్జెంటుగా. వాడు నాకైపోయాడు, కిల్లు కూడా ఎవడో చేసాడు. అడుగుండి నాకు మార్క్ అయితే చూపిస్తుంది అటు మూలన, వాడిని కొట్టేద్దాం. అది వీడికైతే రెండు బుల్లెట్కి నాకైపోయాడు. కిల్ చేద్దాం ఫాస్ట్గా. అది పన్నెండు కిల్లు అయితే కొట్టేసాం, ఇరవై మూడు ఎలైవ్. మామూలుగా ఉండదు అయితే ఈరోజు మ్యాచ్. నాకు తెలిసి వెళ్ళిపోవడం వంద రేట్లు బెటర్, ఎందుకంటే జోన్ కూడా వచ్చేసింది. బ్యాక్ సైడ్ గ్లూవాల్ వేసుకుందాం, ఎందుకంటే ఎనిమిది మార్క్ చూపిస్తుంది నా కాళ్ళ కింద. ఫాస్ట్గా బరిగిన వేసుకొని పారిపోదాం. మనమైతే బాక్స్ జిమ్కి వచ్చేసాం మళ్ళీ. ఇక్కడైతే ఈ రోడ్డు సడన్గా వచ్చేసి వెహికల్ కింద వాడంతటా వాడే పడ్డాడు. A B C D full recoil అయినా కానీ మనం వదలం. హెడ్ షాట్ పడిపోయింది వీటికి నాలుగు వందల నలభై ఏడు. గబాన ఫాస్ట్ కిల్ చేసేద్దాం. వీళ్ళ టీమ్మేట్స్ బ్యాక్ సైడ్ ఉంటారు. ఇదిగోండి ఈడోడు వచ్చాడు. ఈడైతే ఫోన్ ఫుల్ లాగ్ అయిపోయింది, నాకు అర్థం కాలేదు అదేందో. ఈడైతే రాని కూడా రావట్లే, నూబుగాడు, పరమ నూబు అనుకుంటాడు. నాకు తెలిసి కిందకి వెళ్ళి ఈ ల్యాగ్ ఆగేదాకా కొంచెం ఫోన్కి రెస్ట్ ఇస్తే బెటర్ అనుకుంటున్నాను నేనైతే. గబాన కిందకి వెళ్ళిపోదాం.
గబాన్ కిందకి వెళ్ళిపోయి ఇంట్లో సామాన్లు ఉంటే సామాన్లు ఎత్తుకొని జోన్ అయితే పడిపోయింది. మనం ఇక్కడైతే ఏమన్నా మార్క్ చూపిస్తుంది. ఏడీడు ఏడైతే కొట్టేసుకుంటున్నారు. ఇదిగోండి వీడు, వీడికైతే అరవై రెండు హెడ్ షాట్ పడింది. వీడిని కొట్టేయాలి మనం ఫాస్ట్గా, ఎందుకంటే జోన్ కూడా వస్తుంది. జోన్లో ఫైట్ రిస్క్. మనమైతే బుయ్యా కొట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇదిగోండి ఈడైతే మిడికిట్టేస్తున్నాడు ఈ మూల కూర్చొని. ఒకడు కాదు ఇద్దరు. వీడికైతే హెడ్ షాట్. ఈడైతే కోబ్రా అనుకుంటా, ఈడు దింపేస్తున్నాడు. లాంగ్లో వాళ్ళోడు కూడా ఉన్నాడు. మనమైతే ఇదిగోండి ఈడు దిమిత్రి కూడా వేసాడు బాటుగాడు. వీడికైతే డ్యామేజ్ ఇచ్చాం, గ్లోవాల్ వేసాం. ఈడైతే రాను కూడా రావట్లేదు, లిటరలీ తీపిస్తూ ఉన్నాడు. బీటీకి అనుకుంటా. ఇదిగో చూడండి కొడతనే ఉంటాడు బొక్కల్లోంచి వాటిలోంచి. రాను కూడా రాకుండా జోన్ వస్తున్నా కానీ వాడు బాట్ల నన్ను పోని అట్లా బాటుగాడు. నాకైతే జీలో మండింది అసలుకి. జోన్ అయితే పడిపోయింది. నాకు తెలిసి ఇది లాగుతూ ఉంది, ఇది లాగుతుంది నన్ను. నాకు తెలిసి ఇంకా నేను జోన్లో ఎలిమినేట్ అనుకుంటా, కానీ ఎట్టయినా బుయ్యా కొట్టాలా. అదిగోండి మార్కు చూపిస్తుంది వాడి సైడ్ అయితే. వాడి సైడ్ అయితే గబానా ఇది బెల్ చేయాలా. వేసి మెడి సూపర్ మెడికిట్ ఇదేం సూపర్ మెడికిట్ పడదు, సూపర్ మెడికిట్ వేద్దాం ఫాస్ట్గా. ఈడైతే పోతున్నాడు జోన్లోకి. వాడిని కలిసి కంటే మనం ఫాస్ట్గా జోన్లోకి వెళ్ళటం బెటర్. ఒరియన్ ఉంటే ఒరియన్ ఆపేది. ఫాస్ట్గా జోన్లోకి వెళ్ళాలి. ఇంకొంచెం ఎరా భైరవ వెళ్ళరా రే, అరే దూకేసామరా భైరవ. ఇదేంది జోన్లోకి వచ్చినా కానీ మనం అంటే చచ్చాం. ఈడైతే ఈ బాటి కిల్లు చూడండి, రెండు కిల్లు అంట. ఈ నూనె కొడుతుంది నువ్వుది. ఇట్లాంటి బాటిల్ కొడతారు ఆఖరికి పోయా, నాకు అర్థం కాదు. ఇంకా ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్, బాయ్.